హలో అండి అందరికీ, welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈ వీడియో వచ్చేసి మేము ఒక 2 డేస్ బ్యాక్ ఎగ్జిబిషన్కి అనేది వెళ్ళడం జరిగింది. అంటే పిల్లలు మేము కూడా వెళ్ళాము. సో మా ఊర్లో ఎగ్జిబిషన్ ఎట్లుంది, ఏమేమి ఉన్నాయి అనేది మీకు షేర్ చేద్దామనే థాట్తో ఈ వీడియో అనేది షూట్ చేశాను. సో ఇంక ఇప్పుడైతే మేము టికెట్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అయ్యాము. లోపల మొత్తం ఇలా ఉంది.
ఇంకంతా ఎగ్జిబిషన్ లోపలంతా కూడా ఒక రౌండ్ వేసిన తర్వాత మన చిట్టల్లి వచ్చేసి ఈ ఎయిర్ బెలూన్ ఎక్కి ఆడుకుంటాను అన్నది. సరే అని చెప్పి తనకి ఎంట్రీ టికెట్ 50 రూపీస్ ఛార్జ్ తీసుకున్నారు. అది ఎక్కించిన తర్వాత 5 మినిట్స్ కూడా లేదు, 5 మినిట్స్లో మళ్ళీ తను బయటకు వచ్చేసింది. ఇంకా తను వచ్చిన తర్వాత ఇంకేమన్నా తినడానికి తీసుకుందామని చెప్పేస్తే ఇంకా మా ఎగ్జిబిషన్లో ఫేమస్ ఏముంటుంది, అప్పడం ఉంటుంది కదా. ఇంకా రాము గారు అనేది దాన్ని కొనటానికి అని చెప్పేసి వెళ్ళారు. ఇంక ఇక్కడ మొత్తం కూడా ఇలా ఉంది. అంటే అంత క్రౌడీ లేదండి, చాలా తక్కువ మంది ఉన్నారు ఆ రోజు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఈ అప్పడాన్ని ఎట్లా ఫ్రై చేస్తున్నారు ఏంటి అనేది రాము గారు షూట్ చేశారు చూడండి. నిజంగా భలే అనిపించింది. ఇంకా ఆయిల్ అది చూస్తే భయం వేసిన ఏదో ఎప్పుడో ఒకసారి కదా తినేది, రోజు తింటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి కానీ అప్పుడు ఎప్పుడో ఒకసారి కాబట్టి నో ప్రాబ్లం అనిపించింది. ఇంకా మంచిగా ఫ్రై చేసి దాన్ని ఆయిల్ అది కూడా బాగా పక్కకి తీసేసిన తర్వాత దాని మీద ఒక మసాలా పౌడర్ అనేది చల్లేసి ఇచ్చారు. నిజంగా టేస్ట్ నిజంగా చాలా చాలా బాగుంది. అంటే సేమ్ ఎట్లా ఉందంటే మనం ఇంట్లో పిండి వడియాలు వేయించుకుంటాం కదా, సో ఆ ఫ్లేవర్ అనిపించింది నాకు, బాగా నచ్చింది. అండ్ ఇంక మళ్ళీ ఇంకా అక్కడ వీడియో తీసుకుని ఇట్లా వచ్చే లోపల చిట్టల్లికి ఆ నిమిషంలోనే మళ్ళీ బయటకు వచ్చేసింది. ఇంక పిల్లలు అనేది ఒక రౌండ్ వేసొద్దాము చూద్దామని చెప్పేసి అంటే ఇంక మళ్ళీ ఒక మొత్తం అంటే ఎప్పుడు కూడా నుంచుని తిరిగే స్పేసే, అంటే తిరిగేటానికే ఉంటుంది. బట్ ఇప్పుడు కొంచెం రిలాక్స్ అవ్వడానికి అక్కడక్కడ కొన్ని కొన్ని చైర్స్ అనేది వేశారు, బాగా అనిపించింది. ఎందుకంటే పిల్లలతో వెళ్ళినప్పుడు ఎక్కువ నుంచుని ఉండలేము కదా, సో వాళ్ళతో కొంచెం వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి ఏదైనా స్నాక్స్ ఇప్పిస్తే తినడానికి అది బాగుంది అనిపించింది. ఇంక మొత్తం ఎగ్జిబిషన్ అంతా కూడా ఒకసారి ఒక లుక్ వేసేయండి.
మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేసి మరి నా వీడియో మీకు నచ్చిందా లేదనేది కామెంట్ చేసి లైక్ చేసి చెప్పడం మర్చిపోకండి. అంతా తిరిగి చూసిన తర్వాత ఫైనల్గా పిల్లలు ఇది ఎక్కుతానని మారం చేస్తే దీన్ని ఎక్కించేసి ఇంకా మేము రిటర్న్ అయిపోయామండి. అంత ఏమీ తీయలేదు వీడియో, తినేది తాగేది అని చెప్పేసి ఆల్మోస్ట్ అన్నీ టేస్ట్ చేసాం. మిరపకాయ బజ్జీ, అప్పడాలు, spring onions, sorry spring potato. ఇంకా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ఇంకా బయట టిఫిన్ చేసి ఇంటికి అనేది వెళ్ళడం జరిగింది. ఇదండి నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.